ఢిల్లీలో కుతుబ్ మినార్ అనే ఒక స్తంభం ఉంటుంది. ఈ స్తంభం పూర్తిగా ఐరన్ తో చేయబడింది. ఇది ఇప్పటికీ కూడా తుప్పు పట్టలేదు. ఎండకి ఎండిన, వానకు తడిసినా కూడా ఎక్కడా కూడా దీనిపై కనీసం తుప్పు మరకలు కూడా కనిపించవు. అలాంటి గొప్ప మినార్ ను మన భారతదేశంలోని హిందువులే నిర్మించారు. వాస్తవానికి ఇది ఒక వేద పాఠశాల. దీని చుట్టూ వేద విజ్ఞానం అనేది చాలా ఎక్కువగా పెరిగిపోయింది. ఇది కుతుబ్ మినార్ అనేది అసలు కాదు. ఢిల్లీని పరిపాలించిన కుతుబ్ షాహీలు దీని పేరు మార్చారే తప్ప ఇది గతంలో విష్ణువుకు సంబంధించిన ఒక దేవాలయంగా ఉండేది. అక్కడ ఈ మినార్ ను ఏర్పాటు చేసి దీని ద్వారా ఖగోళానికి సంబంధించిన పరిశోధనలు సైతం చేసేవారు. వాస్తవానికి ఈ మినార్ ఒక రౌండ్ షేప్ లో ఉంటుంది. సో రౌండ్ షేప్ లో ఉన్నదానికి ఎప్పుడైనా కానీ పునాది సైతం రౌండ్ షేప్ లోనే ఉంటుంది. కానీ మన భారతీయ వేద విజ్ఞానంలో ఈ విధంగా లేదు. ఈ రౌండ్ షేప్ లో కాకుండా దీని పునాది దీర్ఘ చతురస్రాకార షేప్ లో ఉంటుంది. సో ఇది మన వేద విజ్ఞానానికి సంబంధించింది అని తాజాగా ఆర్కియాలజీ సర్వే డిపార్ట్మెంట్ మాజీ ప్రాంతీయ డైరెక్టర్ ధరంవీర్ శర్మ తేల్చి చెప్పారు. దీన్ని బట్టి చూసుకుంటే మన భారతదేశ హిందూ సనాతన ధర్మంపై దండయాత్రికులు ఎంత పెద్ద ఎత్తున దాడి చేశారో అర్థం చేసుకోవచ్చు.